Hello, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఇది వచ్చేసి మా అత్తయ్యతో ఫస్ట్ వ్లాగ్ చేస్తున్నా నేను. మా అత్తయ్య వాళ్ళు ఇలా ఇక్కడికి అమెరికా వచ్చారు, అత్తయ్య మామయ్య. సో నేను వీళ్ళతో కలిసి ఒక వ్లాగ్ పెడదామని మా అత్తయ్య వాళ్ళతోటి ఇది ఫస్ట్ వీడియో.
అవుట్పుట్ అయితే ఇలా వస్తుంది కాకరకాయ ఫ్రై. చాలా సింపుల్ అండి, ఈజీగా ట్రై చేయొచ్చు. మీకు వెజిటేబుల్స్ కట్ చేయడమే చాలా హార్డ్గా ఉంటుంది, ఈ కర్రీ చేయడం అయితే చాలా ఈజీ. ట్రై చేయండి వన్స్, చూద్దాం ప్రాసెస్.
తిప్పేది గంటే చూస్తున్నాం. ఇది
ఇప్పుడు మా అత్తయ్య కాకరకాయ ఫ్రై చేస్తుంది, తను చేసే పద్ధతిలో. మీకు నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వండి.
గంట ఇదేనా?
వీళ్ళు కరివేపాకు ఫస్ట్ ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి.
కరివేపాకు లేచి పక్కా పెడదాం. ముందు కరివేపాకు. మేము ఇండియా నుంచి వచ్చామండి ఇక్కడికి. నా కొడుకు కోడలు ఇక్కడ ఉంటారు, నా మనోడు మనవరాలు. ఇక్కడ కాకరకాయ కూర ఎట్ట చేయాలా అత్తయ్య అని అడిగితే చెప్తున్నాను. పల్లీలు వేసి పల్లీలు వేసి కరివేపాకు పల్లీలు వేసి పక్కకు పెట్టి ఇక్కడ బాగానే ఉంది, అంతా బాగుంది, మన ఇండియా లాగానే ఉంది. ఇక్కడ ఫ్రెండ్స్ ఉన్నారు, ఇట్లా ఫ్రెండ్స్తో బయటకు వెళ్తున్నాం, వాకింగ్ చేసి వస్తున్నాము. టైం కూడా మంచిగా సెట్ అయిపోయింది మాకు, బాగుంది. కాకపోతే భయపడ్డాము వచ్చేటప్పుడు, ఫ్లైట్లో ఎట్లా పోవాలా, ఎట్లా దిగాలా, ఎట్లా వెళ్ళాలా అని. అంత బాగానే జర్నీ మంచిగా జరిగింది. ఎయిర్పోర్ట్కి వచ్చారు, నేను నా భర్త దిగేసరికి నా కొడుకు కోడలు మనవడు మనవరాలు వచ్చి మమ్మల్ని తీసుకొచ్చారు. అంత బాగుంది ఇక్కడ, మాకు ఆరోగ్యం అన్నీ బాగున్నాయి, నచ్చింది. ఇక్కడ మన ఏమంటారు, ఇక్కడ హైదరాబాద్ లాగా అంతా బాగుంది, పల్లెటూరు లాగానే. ఎండలు ఉన్నాయి, వర్షాలు అన్నీ మన ఇండియా లాగానే వస్తున్నాయి. ఇదేమంటారు దీని పేరు, అంతా మన తెలుగు వాళ్ళు ఉన్నారు ఇక్కడ, బాగా ఫ్రెండ్స్ అయ్యారు ఒకళ్ళకొకళ్ళు, అంతా బాగుంది ఇక్కడ.
తెలుగు వాళ్ళు అందరూ.
కొడుకు ఇక్కడ ఇల్లు గృహప్రవేశం ఉంటే వచ్చాము, అయిపోయింది. మొన్న గృహప్రవేశం పెట్టి జన అందరిని పిలిచి భోజనాలు పెట్టినాం. ఇంకా ఏంటంటే ఫ్రెండ్స్ బాగానే, ఇండియా వాళ్ళు పేరెంట్స్ బాగా వచ్చారు ఇక్కడికి, అందరు ఇక్కడికి తల్లి పిల్లల కాడికి. పిల్లలకి ఇప్పుడు సెలవులు కదా, అందరం మంచిగా బయటికి వెళ్ళటం, మాట్లాడుకోవటం, బయటికి వెళ్ళటం అంతా బాగుంది. ఇంకా ఇంకా ఏం చెప్పాలో నాకు ఇక అంతగా అర్థం కావట్లేదు.
ఇప్పుడు
అయితే ఫస్ట్ ఇప్పుడు పోపు పెడుతున్నాము, ఇవి ఫ్రై చేసి పక్కకు పెట్టామని చెప్పు మామయ్య.
ఇప్పుడు పోపు నూనె వేసి పోపు చేస్తున్నాము. ఫస్ట్ పల్లీలు కరివేపాకు వేయించి అవి పక్కా పెట్టాము. ఇప్పుడు పోపు చేస్తున్నాము. ఇక తర్వాతకి ముక్కలు వేయాలి. సన్నగా కట్ చేసుకొని ముక్కలు వేసి వీటిని బాగా మగ్గనిచ్చిన తర్వాత ఇక మళ్ళీ పల్లీలు కరివేపాకు వేయించిన పక్కా పెట్టిన ఇలా పోసి మళ్ళీ కొంచెం వెల్లిపాయ దంచేసి ఉల్లిపాయ కారం వేసి కొంచెం బాగా ఏపుడులాగా తీయాలి. అంతేనా? అప్పుడు ఏపుడు అవుతుంది, బాగుంటుంది. ఇక కొంచెం కారం ఎల్లిపాయ ముద్ద వేసుకోవాలి. ఎల్లిపాయ కారం వేసుకున్నా ఓకే, ఎల్లిపాయ ముద్ద దంచేసి కారం వేసినా ఓకే. ఒకటేస్తుంది. తర్వాత చెల్లె అవి పెట్టొద్దు, చెమ్మ నష్టాలు పడ్డట్టు పడితే చెమ్మ, ఇట్లా బార్లు పడితే అష్టాలు. ఇట్లా అంటే అసలు నువ్వే ముందు నువ్వు వెయ్యి ఇటు ఇటు వెంకటికి.
ఉమ్.
నువ్వు తాగినా.